హాయ్ అండి, బకెట్ క్లీనింగ్ చేసుకుందామండి. బకెట్ ఇప్పుడు కడిగిందండి, మీకు చూపిస్తున్నాను కదా ఎంత నీట్గా ఉందో. అది కడగక ముందుకు ఎలా ఉందో చూడండి, భయం వేస్తూ ఉంటుంది, అంతగానో పట్టేసింది. కడిగిన తర్వాత ఇది చూడండి ఎంత నీట్గా శుభ్రంగా తయారైందో. ఇదిగోండి కడగక ముందుకు ఇలా ఉందండి, మొత్తం చుక్కలు పడి మొత్తం ఉప్పు నీళ్ళకి ఇట్లా అట్టగడుతుంది కదండి, అలా కట్టేసింది. ఇప్పుడు తుప్పు వస్తే ఎట్లా ఉంటుంది అలా అయిపోయింది బకెట్. చూస్తున్నారు కదా, భయంకరంగా ఉంది. దాన్ని కడగాలంటే నిజంగానే భయం వేస్తుంటుంది. కానీ మన దగ్గర ఒక టిప్ అయితే ఉందండి, ఆ టిప్ తోటి మనం చూద్దాము, బకెట్ అయితే క్లీన్ అయిపోతుంది. అది చూడండి, గీక్తుంటే కూడా పోతలేదు, లోపలైతే అట్లా పట్టేసింది. ఉప్పు నీళ్ళకి కానివ్వండి, మనం స్నానం చేసిన నీళ్ళు మురికి నీళ్ళు పడి బకెట్ మొత్తం ఖరాబ్ అయింది. ఇగో వెనక నుంచి కొంచెం గీక్తుంటే పోతుంది కానీ లోపలైతే అసలు గీకినా కానీ పోవట్లేదు, గట్టిగా అట్లాగే పట్టేసింది. మనం బట్టలు ఉతుకుతాం కదండి, ఆ మురికి నీళ్ళు, మనం స్నానం చేసిన నీళ్ళు అవి ఇవి అన్నీ పడేసి బకెట్ మాత్రం అదిగోండి ఇలా తయారైంది. దీన్ని మాత్రం క్లీన్ చేసుకుందాం మనము. ఒక టిప్ అయితే ఉంది, మనం స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళైతే పెట్టుకుందాము స్టవ్ మీద. నీళ్ళు బాగా వేడవ్వాలండి, ఎందుకంటే బకెట్కి ఎట్లా పట్టిందో చూస్తున్నారు కదా, ఎంత గలీజ్గా పట్టిందో. అది పోవాలి అంటే ఈ టిప్పు మాత్రం కంపల్సరీ అండి. నీళ్ళు వేడవుతున్నాయి కదండి, దాంట్లో సరుపు అయితే వేసాను. నీళ్ళు బాగా వేడవ్వాలండి. చెక్కతోటైతే కలుపుతున్నాను. స్పూన్ ఏదైనా పాతది ఉంటే పాతది పెట్టి కలపండి, నేనైతే కట్టే ఉంటే కట్టెతోటైతే కలుపుతున్నాను. బేకింగ్ సోడా వేద్దామండి. ఇప్పుడు మనం సరుపు వేసాం కదా, ఇప్పుడు బేకింగ్ సోడా 2 స్పూన్స్ వేసానండి. పొంగకుండా చూసుకోండి, కలుపుతూ ఉండండి, ఎందుకంటే పొంగిపోతుంది అది సోడా కదండి. సన్న మంట పెట్టేసి ఉప్పు వేసుకుందామండి, 2 స్పూన్స్ ఉప్పు. అదిగోండి పొంగుతుంది. మనం పొంగకుండా కొంచెం మంట చిన్నగా పెట్టుకొని కలుపుతూ ఉందామండి, ఎందుకంటే నీళ్ళు మాత్రం బాగా వేడవ్వాలి. బకెట్కి ఎంతగానో పట్టిందో చూస్తున్నారు కదా, అందుకనే నీళ్ళు కూడా బాగానే పెట్టాను. మనం ఊరికే బకెట్లు ఇట్లా కడుగుతూ ఉండలేం కదండి, అందుకనే అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఇట్లా కడుగుతూ ఉంటే బకెట్ అనేది క్లీన్ అవుతుందండి. వైట్ వెనిగర్ అయితే వేస్తున్నానండి, కొంచెం కొంచెం వేయండి, ఎందుకంటే పొంగుతుంది వెనిగర్ వేయంగానే. లైట్గా మంట పెట్టేసి కలుపుతూ ఉండండి, కొంచెం కొంచెం పోస్తూ ఉండండి వెనిగరు. ఒకటేసారి పోసామంటే మొత్తం పొంగి కింద పడిపోతుంది, అందుకనే కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేద్దాం. బాగా వేడవ్వాలండి నీళ్ళు మాత్రము, మరగాలి బాగా. అదిగోండి కొంచెం కొంచెం పోసుకుంటూ అయితే కలుపుతూ ఉందాము. మంట పెద్దగా పెట్టకండి, వేడయ్యే నీళ్ళు మసలాలి, కానీ ఒకటేసారి పొంగిపోతుంది కదా, కొంచెం మీడియం సైజులో పెట్టేసి కలుపుతూ ఉండండి, ఇదిగోండి పొంగనివ్వకుండా ఎలా వస్తుందో చూడండి. బకెట్ చూడండి ఎలా ఉందో. ఆ బకెట్ దాంట్లో వేడి వేడి నీళ్ళైతే పోసేసేయండి. మొత్తం నానాలి కదా, బకెట్ మీద మొత్తం నీళ్ళైతే పోసేద్దాం మనము. మచ్చలు మచ్చలుగా మొత్తం పట్టేసింది కదండి, డస్ట్ మొత్తం మురికి మొత్తం, మనం స్నానం చేసిన నీళ్ళు కానివ్వండి, సబ్బు నీళ్ళు కానివ్వండి, మురికి నీళ్ళు కానివ్వండి, బట్టలు ఉతికితే ఇట్లా ఎట్లా దాని బకెట్ మీద పడి మొత్తం గలీజ్ అయిపోయింది కదండి. అందుకని ఆ వేడి వేడి నీళ్ళు అయితే పోద్దాం మనము. అప్పుడు అది అనేది నానుతుందండి. నాని మనము కడగంగానే ఊరికనే పోతుంది. అందుకు ఎక్కడెక్కడ ఉందో మొత్తం నీళ్ళు అయితే పోసేద్దాం. బకెట్లో మొత్తం నీళ్ళు పోసేద్దాము. బకెట్ మొత్తం తడిపేద్దాం ఆ నీళ్ళతోటి. ఎందుకంటే మొత్తం మనం కడిగేటప్పుడు పోవాలి కదండి. అంతా పట్టేసింది బకెట్కి, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మొత్తం మురికి ఉంది. మనం ఎక్కడెక్కడ ఉందో చాలా మొత్తం బకెట్ అయితే తడిపేసేయాలి మనము. ఆ వేడి వేడి నీళ్ళతోటే పోసేద్దామండి. బకెట్ ఏం అవ్వదు. వేడి నీళ్ళు మొత్తం పోసేస్తే అది జిడ్డు అనేది పోతుంది. పట్టేసిన జిడ్డు అంతా మనం కడగంగానే, మనం పీసు పెట్టి రుద్దంగానే ఊరికనే పోతుంది అనమాట. ఆ నీళ్ళతోటైతే మనం పోసేద్దాం వేడి వేడి నీళ్ళు. ఇదిగోండి, మనం వేడి చేసిన నీళ్ళు మొత్తం పోసేసాం కదా. బకెట్ మొత్తం తడిపేద్దాం మనం. అట్టలు కట్టినట్టు అయిపోయింది కదండి మొత్తము. మనం మామూలుగా కడిగితే పోదు అది. మనం ఇప్పుడు చేసిన లిక్విడ్ తోటి అయితే ఈజీగా వెళ్ళిపోతుంది మనం కడగంగానే. అదిగోండి, మనం రుద్దేద్దాం ఇప్పుడు. పీస్ తోటి మనం మొత్తం రుద్దేద్దామండి. బకెట్ మొత్తం బయట లోపల జిడ్డు పట్టిపోయింది కదండి మచ్చల్లాగా. ఆ పీసు పెట్టి అయితే రుద్దేద్దాము, పోతుంది. గట్టిగా ఏం రుద్దాల్సిన పని లేదండి, ఎందుకంటే ఆ లిక్విడ్ అనేది, ఆ మరకలు అనేది పోతుంది. ఆ లిక్విడ్ తోటే నానిపోయి మనం ఇట్లా రుద్దంగానే ఊరికనే పోతుంది. పీసు పెట్టి అయితే మనము రుద్దేద్దాము. బాగా అట్టలు కట్టి దగ్గర మాత్రం జర గట్టిగా పెట్టి రుద్దితే పోతుందండి. మామూలుగానే ఉన్న దగ్గర ఓ గట్టిగా పెట్టి రాయాల్సిన అవసరం లేదు. అదిగోండి, మనమైతే రుద్దేద్దాము. వేడిగా ఉంది నీళ్ళు మాత్రము. అక్కడైతే చాలా పట్టేసిందండి మనం పట్టుకునే దగ్గర అయితే సందు దాంట్లో. అగో చూడండి, పీసు పెట్టి రుద్దితే అది పోతుంది చూడండి. ఎట్లా ఉండే ఇంతకుముందు గీక్తుంటే కూడా పోలేదు అసలు, అది గట్టిగా పట్టేసుకుంది ఆడ మురికి అనేది. పీసు పెట్టి రుద్దినామంటే పోతుందండి. ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి ఏ జిడ్డు దానికైనాను. నేను ఇంతకుముందు అది నిన్న అది పెట్టాను కదండి నేను జార్లు, ఇలాంటి లిక్విడ్ తోటే జార్లు కూడా చాలా బాగా అయినాయండి తెల్లగా. మీరు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఏదైనా బాగా ఇట్లా పట్టేస్తూ ఉంటుంది కదండి మురికి అనేది, ఇలాంటి లిక్విడ్ తోటైతే బాగా మురికి అనేది పోతుందండి, యూజ్ఫుల్గా అవుతుంది. చాలా చాలా బాగా పనిచేస్తుంది ఇది. అది ఇట్లా పీసు పెట్టి ఇట్లా రుద్దంగానే వెళ్ళిపోతుంది, చూస్తున్నారు కదా మీ ముందే.
అదిగో ఇట్లా అనగానే వెళ్ళిపోయింది. ఇంతకుముందు అసలుకి ఎంత పెట్టి రుద్దినా కానీ పోలేదు అది. ఊరికనే బకెట్ ఎంత గలీజ్గా ఉండేనండి చూడండి, ఎంత తెల్లగా ఎంత మంచిగా అయిపోతుందో కొత్త దానిలాగా. మనం స్నానం చేస్తూ ఉంటాం కదండి, ఆ బకెట్లు అనేది బాత్రూంలో ఉంటాయి కదా. మనం స్నానం చేసిన సబ్బు నీళ్ళు కానివ్వండి, బట్టలు ఉతికితే ఆ మురికి నీళ్ళు కానివ్వండి, సరుపు నీళ్ళకి గలీజ్ అవుతూ ఉంటుంది. రోజు అయితే రుద్దలేం కదండి. అప్పుడప్పుడు ఇలాంటి లిక్విడ్ తయారు చేసుకొని మనం కడుక్కున్నామంటే బకెట్లు అనేవి చాలా బాగా అవుతాయండి. అదిగోండి నీళ్ళు పోసాం కదండి ఇంతకుముందు, అలా పెట్టి రుద్దేశామంటే పోతుందండి ఊరికనే. రుద్దేసేయాలి మంచిగా. పీసు పెట్టి రుద్దామంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. గట్టిగా పట్టేసింది కూడా పోతుందండి స్టీల్ పీస్ తోటి అయితే. లోపలైతే చాలా పట్టేసింది కదండి మురికి అయితే. యాసిడ్ పోస్తూ ఉంటారండి కొంతమంది, కానీ బకెట్ ఖరాబ్ అవుతుంది. అందుకని అలాంటివి ఏమొద్దండి, దీంతో ఏ ప్రాబ్లం లేదు. మన జార్లు కూడా కడిగాను నేను, దాంతో కూడా ఏ ప్రాబ్లం రాలేదు, చాలా బాగున్నాయి. యాసిడ్ అంటే ఇదైపోతుందండి, ప్లాస్టిక్ అనేది తొందరగా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అందుకని ఇలాంటి లిక్విడ్ తయారు చేసుకొని మనం చేసుకున్నామంటే ఏ ప్రాబ్లం ఉండదు, మంచిగా తెల్లగా అవుతుందండి. గట్టిగా అయితే ఏం రాయలేదండి, మామూలుగానే రుద్దేశాను, అయినా తెల్లగా అయిందండి బకెట్. ఇంతకుముందు ఎలా ఉండేనండి గలీజ్గా బకెట్. మనమైతే మొత్తం కడిగేద్దామండి. అదిగో ఎంత మంచిగా అయింది చూడండి. మరీ గలీజ్గా ఉండే కదండి, ఎంత గలీజ్గా ఉండే, చాలా పట్టేసింది. చాలా రోజులు అవుతుంది బకెట్ కడగక, మొత్తం పట్టేసింది బకెట్కి అయితే. అది చూడండి ఎంత బాగా అయిందో. సైడ్లకు కానివ్వండి, లోపల కానివ్వండి, ఆ పట్టుకునే దగ్గర కూడా అసలు ఎట్లా పట్టేసింది ఇంతకుముందు. ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయిపోయి మొత్తం పోయిందండి, నీట్గా తయారైంది. ఎంత బాగా అయిందో చూడండి బకెట్. చూస్తున్నారు కదా మీరే. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి బకెట్ అయితే క్లీన్ అయిపోయింది. ఈ లిక్విడ్ తోటి నేను జార్లు కూడా కడిగానండి, ఆ జార్లు కూడా వీడియో పెట్టాను చూడండి, చాలా బాగుంది. అదిగోండి ఎంత బాగా అయిందో. సైడ్లకు ఎట్లా గలీజ్గా ఉండేనండి మరకలు మచ్చలతోటి, అదిగో మొత్తం పోయిందండి, నీట్గా అయింది ఇప్పుడైతే బకెట్. ఇలా అప్పుడప్పుడు బకెట్స్ కడుక్కుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. అదిగో చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది బకెట్ అయితే, బయట నుంచి లోపల నుంచి నీట్గా అయిపోయింది ఇప్పుడైతే.